మైకులో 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 చెప్పాలా?
ఎర్రమల సుబ్బారెడ్డి గారు ఆర్మీ పశు పోషకులు ఇప్పుడు పోయిన ఎద్దుల యజమాని
బాగా ఘనంగా సన్మానించి మాకు
ఎర్రమల సోహిత్ రెడ్డి వాళ్ళ బాబాయ్ పెద్దనాయన.
దాతలు ఘనంగా ఇవ్వమని చెప్పు.
బాబాయ్ బాబాయ్ బాబాయ్
ఎర్రమల సోహిత్ రెడ్డి గారికి బాబాయ్,
మోక్ష రెడ్డికి తండ్రి,
మోక్ష అధిరన్ రెడ్డి గారికి తండ్రి.
బాల
ఈ రైతుకు శాలువాతో సత్కారం.
కాదు, బాలంగిరెడ్డి కొడుకు.
ఎవరన్నా నిలబడండి. రానన్నా, ఒక రానన్నా, లేట్ అవుతుంది.
పెద్ద నిలబడయా.
ఆయన మీకే మళ్ళీ
కూలి ఎవరు?
ఏ బాబా ఫోటోలు తీయరా.
బబ్బులు పూలైనా నీళ్ళు మామూలు. అయ్యా
రైతుకు శాలువాతో సన్మానం జరుగుతుంది. క్లాస్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
మా మామ బాగున్నప్పుడు
ఏంద్రా సినిమా మీ వాడిని మా బావ మా వాడిని నేర్పిస్తాడు.
ఊరికే 50 రూపాయలు ఇస్తారా?
ఏందనుకున్నా? అందుకే అన్న ఎడిట్ చేయమని చెప్తాను రేపు పొద్దున. అలా నిలబడమని చెప్తా.
ఇప్పుడు ఆఫ్ చేశారా?
ఎవడో
ఓకే.
అవుతుంది తెలుసు.
లింగమయ్య స్వామిలతో బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకవీడు వారి జత పోటీలో ఉన్నాయి.
తెచ్చిరంట రుద్ర అంట లంగోటి అది
250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎడం వైపు వచ్చేది 10 లక్షలు.
డిఎస్కే బుల్స్ హాయ్ అన్నా.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జత పోటీలో ఉన్న
డిఎస్కే బుల్స్ అన్న హాయ్ అన్నా, హరి అన్న. మొత్తం 12 జతలు రావడం జరిగిందండి ఇక్కడికి డిఎస్కే బుల్స్ వారు.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. బచ్చగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకవీడు వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఎనిమిదవ జత వారు విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు వారి జత పోటీలో ఉన్నాయి. కేక! తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు వారి జత.
పోటీలు ఉన్నాయి. 4 నిమిషాలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాహుబలి బుడ్డా.
వచ్చాను కొలిమది.
3 నిమిషాలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక. ఆహా కేక. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గర భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. బురుజుపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో 2 నిమిషాలు మహాప్రసాదం వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మహాప్రసాదంగా వెళ్ళి భావించి అందరూ అక్కడికి వెళ్లి భోంచేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కట్టత కొడుతున్నా మనిషి.
సమయము 1 నిమిషం. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 44 అడుగు మూడో స్థానంలో కొనసాగుతున్నారు. రెండో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి 141 అడుగు లాగాలి.
30 సెకండ్లు. కనుక ప్రసాద్ రాము 20, 15, 9 నిమిషాలు 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు. 5. సమయం పూర్తయినది. ఎంగమయ్య స్వామి ఆశీస్సులతో బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3556 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి.